కోటగ్రామ సచివాలయం వద్ద గురువారం తిరుపతికి చెందిన నిమ్స్ ఆసుపత్రి క్యాన్సర్ విభాగం మొబైల్ బృందం ప్రజలకు క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి సిమ్స్ ఆసుపత్రి మొబైల్ టీం చెందిన డాక్టర్ హరిత మాట్లాడుతూ ఎక్కువ మంది క్యాన్సర్ వ్యాధికి లోనవుతున్నారని ముందస్తుగా నిర్ధారణ పరీక్షలు నిర్వహించి క్యాన్సర్ వ్యాధి బారిన పడకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా మూడు రకాల క్యాన్సర్లు వస్తున్నాయని, ఒకటి నోటి క్యాన్సర్, రెండవది రొమ్ము క్యాన్సర్, మూడవది గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. నోటి క్యాన్సర్ ఉన్నవారు పొగాకు, బీడీ, సిగరెట్లు అలవాట్లను మానుకోవాలన్నారు. రూమ్ క్యాన్సర్ కి సంబంధించిన రొమ్ము గడ్డలు కానీ, రూములో నుంచి రక్తం కారడం కానీ ఉంటే వారికి అవసరమైన నిర్ధారణ పరీక్షలు మా మొబైల్ వాహనంలోనే ఉచితంగా నిర్వహించి అవసరమైతే తిరుపతి సిమ్స్ హాస్పిటల్కు రెఫర్ చేసి వైద్యం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టేడు ప్రాథమిక ఆరోగ్య వై కేంద్రం వైద్యాధికారి నాగరాజు, తిరుపతి సిమ్స్ ఆసుపత్రి పిఆర్ఓ చంద్రమోహన్, కోట హెల్త్ సెంటర్ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, స్థానికులు పాల్గొన్నారు.
ఇందులో పేషెంట్స్ ఎవరికైనా బ్రెస్ట్లో కానీ ఏమైనా లంప్స్ ఉంటే కూడా ఇక్కడ దీని మీద పెట్టి స్కాన్ చేసి ఏదన్నా ఉంది అంటే దాన్ని అక్కడ విజువలైజేషన్లో చూసి చెప్తామన్నమాట. పేషెంట్కి ఏదన్నా క్యాన్సర్ ఇష్యూస్ అయినా ఎలాంటి గడ్డలైనా దీంట్లో చూస్తే తెలుస్తుంది.
ఫార్టీ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి, అబోవ్ ఉన్న వాళ్ళకి, మొత్తం సస్పెక్ట్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చేయడం జరుగుతుంది.
ఇది ప్రైవేట్గా చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పరీక్ష. ఇక్కడ స్విమ్స్ వాళ్ళు దీన్ని ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి అందరూ వచ్చి చేసుకుంటే బాగుంటుంది.
మనం ఏం కనిపించం.
ఈ రూమ్లో ప్యాప్స్మియర్ టెస్ట్ చేస్తారు. గర్భ
ఇక్కడ మహిళలకి గర్భసంచి ముఖద్వారం దగ్గర ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేస్తాము.
చిన్నగా మేడం.
ఇది ఎందుకంటే క్యాన్సర్ క్యాన్సర్కి సంబంధించిన పరీక్ష. క్యాన్సర్ రాకుండా ముందు జాగ్రత్త కోసం ఈ పరీక్షలు చేయబడుతుంది. స్విమ్స్ వాళ్ళు ఉచితంగా ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఈ పరీక్షలను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ముప్పై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల గల వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, సమస్యలు ఉన్నా చూస్తాము. ప్యాప్స్మియర్ పరీక్ష అంటారు దీన్ని.
ఈ ప్యాప్స్మియర్ పరీక్ష ద్వారా ఏమన్నా క్యాన్సర్కి సంబంధించిన ఉంటే స్విమ్స్ వాళ్ళు ఉచితంగానే ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
Good morning. ఈరోజు మన కోట వన్లో క్యాన్సర్ స్క్రీనింగ్ పింక్ బస్ అనేది వచ్చి ఉన్నది. దీన్ని గమనించి ప్రజలందరూ వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ కానీ క్యాన్సర్ సంబంధించిన హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే మనకు వచ్చి స్క్రీనింగ్ చేసుకొని, స్క్రీనింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత మనకు స్విమ్స్ హాస్పిటల్లో డైరెక్టర్ క్యా ఆంకాలజీ డిపార్ట్మెంట్ ప్రకారం వాళ్ళకి అందరికి ట్రీట్మెంట్లు అందించే బా బాధ్యత మేము ఉంది, మా దగ్గర ఉంది. తర్వాత ఏంటంటే ఇందులో భాగం ఏంటంటే క్యాన్సర్ స్క్రీనింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే మనకు తొంభై మంది తొంభైలో కనీసం అరవై మంది పేషెంట్లకి వచ్చి క్యాన్సర్లు ఎక్కువ ఉన్నాయి. అది తెలియకుండానే ఉన్నాయి, వాళ్ళకు గుర్తించడంలా. ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పుడు ఓరల్ క్యాన్సర్ అనుకో, ఓరల్ క్యాన్సర్ రావడానికి కారణం ఏంటి? వాళ్ళు ఎప్పుడు పొగాకు నవలుతూనే ఉంటారు, సిగరెట్లు తాగుతూ ఉంటారు. వీటి వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా అక్కడ ఉన్న ఎపిథీలియం అంతా దెబ్బతినేసి ఫైబ్రోసిస్ వచ్చి అక్కడ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ వచ్చి ఓపెన్ చేయడానికి కష్టం ఉంటుంది. దాని నుంచి మళ్ళీ క్యాన్సర్ లాగా ప్రమోట్ అవుతుంది.
మేము సిమ్స్ వైద్యశాల నుండి, తిరుపతి వైద్యశాల నుండి వచ్చాము. ఇక్కడ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కోటా వన్ పంచాయతీలో చేస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు కాలంలో క్యాన్సర్ వల్ల మరణాలు చాలా ఎక్కువగా చూస్తున్నాము. సో అందువల్ల క్యాన్సర్ని ప్రివెన్షన్ అంటే రాకుండా నివారణ చేసుకోవడం మరియు అర్లీ డయాగ్నోసిస్ ముందస్తుగా గుర్తించడం అనేది ముఖ్య లక్ష్యంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టీం అనేది నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. సో ముఖ్యంగా మూడు రకాల క్యాన్సర్లు ఎక్కువగా చూస్తున్నాము. ఒకటి నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. నోటి క్యాన్సర్ ఉందా లేదా అనేది వైద్యులు, దంత వైద్యులు ఇక్కడ చూసి గుర్తించడం జరుగుతుంది. బాగా పొగాకు అలవాట్లు, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళల్లో తొంభై తొమ్మిది శాతం నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక వాళ్ళందరినీ చూసి ప్రీ మ్యాలిగ్నెంట్ స్టేజ్ అంటే క్యాన్సర్ రాకముందు దశలు ఉంటాయి. ఆ దశల్లోనే వాళ్ళని గుర్తించి వాళ్ళ చేత అలవాటు ఆపించి ట్రీట్మెంట్ కొన్ని మెడిసిన్ మెడికేషన్ ఇచ్చి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఒకవేళ ఎవరికైనా ఆల్రెడీ క్యాన్సర్ స్టార్ట్ అయ్యి ఉంటే తొలి దశలోనే అర్లీగా డయాగ్నోస్ చేస్తే ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా ఇవ్వడం జరుగుతుంది. సో సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది నోటి క్యాన్సర్ది. నెక్స్ట్ రొమ్ము క్యాన్సర్కి వచ్చేసి రొమ్ములో గడ్డలు కానీ లేదా చనుమొన నుండి ఒక రక్తస్రావం లాగా లేదా ఏదైనా ద్రవం కారటం ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళందరికీ కూడా రొమ్ము క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది. సో అందరికీ ఈ రొమ్ము క్యాన్సర్ ఉందా లేదా అనేది మ్యామోగ్రామ్ అనే ఒక స్కానింగ్ ద్వారా మనం నిర్ధారించడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ క్యాంప్కి వచ్చిన మహిళలందరికీ నలభై దాటిన వాళ్ళందరికీ కూడా మ్యామోగ్రామ్ చేసి ఎవరికైనా అందులో డౌట్ సస్పెక్ట్స్ ఉంటే, రొమ్ములో గడ్డలు ఉన్నాయనిపిస్తే వాళ్ళని స్విమ్స్కి రెఫర్ చేసి అక్కడ ఆరోగ్యశ్రీ కార్డులో ఫ్రీగా వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఇప్పట్లో చాలా ఎక్కువగా చూస్తున్న క్యాన్సర్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. అది హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సో వాటి అది నిర్ధారించడం కోసం ఇక్కడ మనం పాప్స్మియర్ టెస్ట్ అనేది చేస్తాము. ఆ శాంపుల్ తీసుకొని వాటిని పరీక్ష చేసి ఆ రిపోర్ట్లో పాజిటివ్ అని వస్తే వాళ్ళని స్విమ్స్లో వాళ్ళకి స్పెషల్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. స్విమ్స్లో radiation oncology, surgical oncology, medical oncology ఇట్లా అన్ని రకాల విభాగాలు, క్యాన్సర్లో అన్ని రకాల విభాగాల వైద్యులు ఉన్నారు. వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చక్కగా అందరికీ ఎవరికి ఏది అవసరమో ట్రీట్మెంట్ ప్లాన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నారు. సో ఇలా అందరికీ క్యాన్సర్ అనేది ముందస్తుగా గుర్తించడం చాలా ముఖ్యము. తద్వారా వాళ్ళని మనం సేవ్ చేసుకోవచ్చు, వాళ్ళ లైఫ్ని మనం సేవ్ చేసుకోవచ్చు. అందరూ కూడా క్యాన్సర్ అంటే అపోహతో భయపడి రావట్లేదు క్యాంప్స్కి. ఈ పరీక్షల్లో ఇక్కడ ఏం చేస్తారో ఏమో, ఇబ్బందికరంగా ఉంటుందేమో అని భయపడుతున్నారు. సో అలా భయపడాల్సిన పనేమీ లేదు. ఇక్కడ ఎలాంటి ఇబ్బందికరమైన పరీక్షలు ఉండవు, చాలా సులభంగా ఉంటాయి. అంతా ఆడవాళ్ళ టీం ఉంటుంది బస్సులో. అందరూ చక్కగా ధైర్యంగా, అసలు క్యాన్సర్ అనేది ఒకరి నుండి ఒకరికి వచ్చే డిసీజ్ కాదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉంది అని తెలిసినా కూడా చుట్టూ ఉన్న వాళ్ళు, సమాజం వాళ్ళ తోటి వాళ్ళు వాళ్ళని ఎలా చూస్తారో ఏంటో అనే భయం, అపోహలు చాలా ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి, సో అవన్నీ పక్కన పెట్టి అందరూ చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని తెలుసుకోవాల్సిందే. తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపులు. ఇప్పటిదాకా నాలుగు వందల నలభై క్యాంపుల దాకా జరిగాయి. ప్రతి రూరల్ ఏరియాలో చేస్తున్నాము తిరుపతిలో. అందరూ దీన్ని గుర్తించి వీటి ప్రాముఖ్యత.